మనాలిలో మేమందరూ బోట్ రైడింగ్ చేయబోతున్నాము. ఓకేనా? ఓకేనా? ఓకే, ఓకేనా? ఓకేనా? చూడండి, వాటర్ చాలా ఫోర్స్గా వస్తుంది. ఆయన మా కృష్ణేశ్వర్ రెడ్డి వాటర్లో పోవడానికి ఒప్పుకున్నాడు. వాటర్ సోర్స్ చాలా ఫాస్ట్గా వెళ్తుంది. మేము దీంట్లో బోట్ డ్రాఫ్టింగ్ చేయడానికి వెళ్తున్నాము. ఇగో మా పిల్లలు చూడండి, సిద్ధంగా ఉన్నారు. ఓకేనా పిల్లలు? ఓకేనా? ఓకే, చూడండి కొండలు, మంచు అంతా కరుగుతుంది. మంచు కొండ అక్కడ ఒకటి ఉంది, ఇంకా కొండ వెనకాల ఒకటి ఉంది, కనపడలేదు. Okay friends.